Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు బాగున్నారు కదా? నిన్న నేను మీకు కొన్ని వర్బ్స్ చెప్పాను కదా, ధాతవహ అన్నాం మన సాంస్క్రిట్లో వాటిని. ఏ ఏ ధాతువులు చెప్పుకున్నాం? వద ఒకటి, ఖాద, పఠ, గచ్చ కదా. ఇప్పుడు అవే తీసుకుని నేను ఇక్కడ కొన్ని సెంటెన్సెస్ తెలుగులో రాశాను చూడండి. ఈ సెంటెన్సెస్ అన్నిటికీ మనం సాంస్క్రిట్లో ఎలా ఉంటాయో చూద్దాం. నిన్నటి రా ధాతువులు దగ్గర పెట్టుకోండి. పఠ ఒకటి, పఠ అంటే టు రీడ్, వద అంటే టు టెల్, ఖాదా అంటే టు ఈట్, గచ్చ మీన్స్ టు గో అని కదా. వెళ్ళుట, చెప్పుట, తినుట, చదువుట, ఈ నాలుగు చెప్పాను. ఒకసారి చూడండి. ఇక్కడ నేను సెంటెన్స్ కొన్ని వర్డ్స్ రాశాను. అహం అంటే నేను, ఇంగ్లీష్లో ఐ, త్వం అంటే నీవు, you, and సహ అంటే వాడు, హీ. ఓకేనా? ఇదేమో ఫస్ట్ పర్సన్, ఇది సెకండ్ పర్సన్, ఇది థర్డ్ పర్సన్. ఓకేనా అండి? ఒకసారి సెంటెన్సెస్ చూడండి నేను రాసినవి. నేను వెళ్ళుచున్నాను, వర్తమానే వర్తమానే లట్ లట్ అని చెప్పాను కదా. ప్రజెంట్ టెన్స్ లో యూస్ చేసేదాన్ని లట్ లకారము అంటారు, ప్రెజెంట్ టెన్స్ అని అర్థం. ఓకేనా? వెళ్ళుచున్నాను అంటే ప్రెజెంట్ టెన్స్ కదా. వెళ్ళుట అనే ధాతువు ఏంటి? గచ్చ కదా. గచ్చతి అంటే వెళ్తున్నాడు. నేను వెళ్తున్నాను అంటే అహం. ఇక్కడ చూడండి అహం రాశాను, అహం గచ్చామి. ఓకేనా అండి? అహం గచ్చామి అంటే అహం అంటే నేను, గచ్చామి వెళ్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ నీవు వెళ్తున్నావు. ఇక్కడ చూడండి త్వం, త్వం నిన్నటి ధాతువులో తి తహ అంతి థర్డ్ పర్సన్ కదా. సి తహ థ మధ్యమ పురుషకి సి తహ థ వాడాలి. ఇక్కడ త్వం అంటే నీవు కాబట్టి మధ్యమ పురుష అంటే త్వం గచ్చసి. త్వం గచ్చసి అంటే you are going. అలాగే వాడు వెళ్తున్నాడు, వాడు అనే దాన్ని ఏమంటాం? సహా మీన్స్ he కదా. వాడు వెళ్తున్నాడు, గచ్చతి, సహా గచ్చతి. ఓకేనండి? గచ్చాకి ఫస్ట్ లైన్ అయిపోయింది. గచ్చ అనేది తీసుకుని తి తహ ఫస్ట్ లైన్ కాదండి, ఏకవచనాలు అయినాయి. గచ్చతి, గచ్చసి, గచ్చామి. గచ్చామి అంటే అహం గచ్చామి నేను వెళ్తున్నాను, త్వం గచ్చసి అంటే నీవు వెళ్తున్నావు, సహా గచ్చతి అంటే వాడు వెళ్తున్నాడు. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ధాతువు ఏంటి? వదతి, వద. ఇదేమో గచ్చ, ఇదేమో వద. వద అంటే టు టెల్ కదా. నేను చెప్తున్నాను అంటే అహం. ఇక్కడ చూడండి అహం అంటే నేను, వదామి, అహం వదామి, I am telling అని అర్థం. అలాగే నీవు చెప్తున్నావు, త్వం, ఇక్కడ చూడండి మధ్యమ పురుష, నీవు, త్వం వదసి, త్వం వదసి, సీతహ థ కదా, ఏకవచనాలే తీసుకోండి. సహ త్వం అహం ఫస్ట్ వే తీసుకోండి, ఏకవచనాలంటే సింగులర్స్. ఓకేనా? నీవు చెప్తున్నావు, త్వం వదసి. ఓకే, వాడు చెప్తున్నాడు సహా, ఇదిగో వాడు అంటే సహా, సహా వదతి. ఓకేనా? నెక్స్ట్ వద కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ చదువుతున్నాను, నేను చదువుతున్నావు, నేను చదువుతున్నాను, నీవు చదువుతున్నావు, వాడు చదువుతున్నాడు. నేను అహం, అహం పఠకి టు రీడ్ అని కదా, పఠ టు రీడ్, పఠామి, అహం పఠామి అంటే నేను చదువుతున్నాను. ఓకే, నెక్స్ట్ నీవు త్వం, త్వం పఠసి. ఓకేనా? వాడు సహా పఠతి. ఓకేనా? నెక్స్ట్ పఠ అయిపోయింది. నెక్స్ట్ ఖాదా, ఖాదాకి నేను తింటున్నాను, అహం ఖాదామి, అహం ఖాదామి. అలాగే నువ్వు తింటున్నావు, నీవు తినుచున్నావు, త్వం ఖాదసి, త్వం ఖాదసి. అలాగే వాడు సహా ఖాదతి. అంటే మనం ఏకవచనాలన్నిటికీ సెంటెన్సెస్ ఫామ్ చేసామండి. నాలుగు ధాతువులకి నాలుగు ఉన్నాయి కదా, వెళ్ళుట, గచ్చ, వద, పఠ, ఖాద, ఈ నాలుగిటికి కూడా ఏకవచనాలు అంటే third singular, second singular, first singular. ఇక్కడ మనం రాయడం ఫస్ట్ సింగులర్ రాసాం, తర్వాత సెకండ్ సింగులర్, తర్వాత third singular, first second third రాసాం. కానీ టేబుల్లో మాత్రం థర్డ్ సెకండ్ ఫస్ట్ వస్తుంది. తీ తహ తీ సి తహ థ ఆమి ఆవహ ఆమహ కాబట్టి. ఓకేనండి, అర్థమైందా? ఒకసారి మళ్ళీ చూడండి. నేను వెళ్ళుచున్నాను, అహం గచ్చామి. నీవు వెళ్ళుచున్నావు, త్వం గచ్చసి. వాడు వెళ్ళుచున్నాడు, సహా గచ్చతి. ఓకేనా? నెక్స్ట్ నేను చెప్పుచున్నాను, అహం వదామి.
ఓకే, నీవు చెప్పుచున్నావు, త్వం వదసి. వాడు చెప్తున్నాడు, సహా వదతి. నిన్నటి టేబుల్ మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వాలండి. ఫాలో అయితే ఇవన్నీ ఈజీగా మీకు అర్థమవుతాయి. నెక్స్ట్ చదవడం చూడండి. నేను చదువుచున్నాను, అహం పఠామి. నీవు చదువుచున్నావు, త్వం పఠసి. వాడు చదువుతున్నాడు, సహా పఠతి. ఓకేనా? నెక్స్ట్ తినడం. నేను తింటున్నాను, అహం ఖాదామి. నీవు తింటున్నావు, త్వం ఖాదసి. వాడు తింటున్నాడు, సహా ఖాదతి. ఓకేనండి. ఇవి నిన్న చెప్పుకున్న ధాతు రూపాణిలో ఫస్ట్ లైన్సే, సింగులర్సే మనం చెప్పుకున్నాం. అలా ద్వివచనాలు బహువచనాలు కూడా మీకు మీరే రాయగలుగుతారు. అలా నేను రెండు టేబుల్స్ నేను రేపిస్తానండి మీకు. ఓకేనా? ఇవి మీకు మీరుగా రాయగలిగేలాగా ఒక వర్బ్ టేబుల్, అంటే తీతహ అంతి సీతహ థ ఆమి ఆవహ ఆమహ, ఆ టేబుల్. నెక్స్ట్ సబ్జెక్ట్ టేబుల్, అది రేపు రెండు ఇస్తాను. ఇచ్చినప్పుడు మీరేం చేయొచ్చు అంటే ఇలా నేను రాసినట్టుగా మీరు ద్వివచనాలు బహువచనాలు రాసేసుకోగలుగుతారు. నేను కూడా ఒకసారి చెప్తాను, చెప్పిన తర్వాత మీరు కూడా అవి సొంతంగా రాయగలుగుతారు. ఓకేనా అండి? బాగుందా ఇవాళ క్లాస్? అర్థమైందా? మీకు ఏమన్నా అర్థం కాలేదనుకోండి, మళ్ళీ నాకు ఒకసారి మెసేజ్ చేయడమో లేదంటే చెప్పండి, నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చెప్తే నేను మీకు ఏదైతే అర్థం కాలేదో, ఏదైతే మళ్ళీ మీరు వినాలనుకుంటున్నారో అది నేను రిపీట్ చేస్తాను. ఓకేనా? Thank you one and all. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఒకసారి ఇవే ఇంగ్లీష్లో చూద్దాం. ఓకేనా అండి? నేను వెళ్తున్నాను, I am going, అహం గచ్చామి. నీవు వెళ్తున్నావు, త్వం గచ్చతి గచ్చసి, you are going. వాడు వెళ్తున్నాడు, సహా గచ్చతి, he is going. Okay, next second ధాతువు వద. నేను చెప్తున్నాను, అహం వదామి, I am telling. నీవు చెప్తున్నావు, you are telling, త్వం వదసి. ఓకే, వాడు చెప్తున్నాడు, సహా వదతి, he is telling. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ వన్, నేను చదువుతున్నాను, అహం పఠామి, I am reading. నీవు చదువుతున్నావు, త్వం పఠసి, you are reading. వాడు చదువుతున్నాడు, సహా పఠతి, he is reading. ఓకేనా? మూడోది అయిపోయింది. నాలుగోది, నేను తింటున్నాను, అహం ఖాదామి, I am eating. నీవు తింటున్నావు, ఇక్కడ చూడండి, నీవు తింటున్నావు, త్వం ఖాదసి, you are eating. వాడు తింటున్నాడు, సహా ఖాదతి, he is eating. అహం అంటే ఐ, త్వం మీన్స్ you, సహా మీన్స్ he.
మనం ఇప్పుడు ఏం చేసామంటే all the singulars singulars we learned to all the singulars we learn the simple simple sentences. ఓకేనా? నెక్స్ట్ క్లాస్లో రెండు టేబుల్స్ ఇస్తాను. ఆ టేబుల్స్ ఫాలో అయితే మనం ఏకవచనాలు రాసాం కదా, నెక్స్ట్ డ్యూయల్స్ అండ్ ప్లూరల్స్ మీరు రాయగలుగుతారు. ఓకేనా? అది ఎలాగో నేను నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ఓకేనా? Thank you. నచ్చితే like, share and subscribe. Thank you.